Hi friends, welcome to my channel. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. భూమి గగన్కి ఫోన్ చేసి మీతో మాట్లాడాలి, కాదు కూడదు అనకుండా మా ఇంటి దగ్గరకు రండి, నేను మా ఇంటి ముందు మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. సరే భూమి అని చెప్పి గగన్ అంటాడు. ఇంకా వెంటనే గగన్ శరత్చంద్ర ఇంటి దగ్గరకు వస్తాడు. గగన్ కారు రావటం గమనించిన భూమి పరిగెత్తుకుంటూ గగన్ దగ్గరకు వెళ్తుంది. గగన్ కూడా కారు దిగి భూమికి ఎదురు వస్తాడు. ఏంటి భూమి రమ్మన్నావు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. మిమ్మల్ని చూడాలనిపించింది, మీతో మాట్లాడాలనిపించింది, అందుకే రమ్మన్నాను అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. చూసావు కదా, ఏం మాట్లాడదాం అనుకున్నావో అది కూడా మాట్లాడు, వింటాను అని గగన్ చెప్తూ ఉంటాడు. నాకు ఇప్పుడే ఒక నిజం తెలిసిందండి అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. నిజం తెలిసిందా? ఏంటి భూమి అది అని గగన్ అడుగుతూ ఉంటాడు. నేను నా తండ్రి శరత్చంద్రను మిస్ అవ్వకుండా ఉండాలనే మీరు నన్ను ఆ ఇంటి నుంచి బయటకు పంపించారంట కదా, మీరు నన్ను ఆకాశమంతా ఎక్కువగా ప్రేమిస్తున్నారంట కదా అని చెప్పి భూమి గగన్ని అడుగుతూ ఉంటుంది. ఈ విషయాలన్నీ నీకెవరు చెప్పారు భూమి అని గగన్ అడుగుతూ ఉంటాడు. ఇంకెవరు, నా చెల్లెలు నక్షత్ర చెప్పింది అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. నిజంగానే నా తండ్రి శరత్చంద్రను మిస్ అవ్వకుండా ఉండాలని చెప్పి మీరు నన్ను ఆ ఇంట్లో నుంచి బయటకు పంపించారా అండి? మీరు నన్ను అంతగా ప్రేమిస్తున్నారా అని భూమి గగన్ని అడుగుతూ ఉంటుంది. నేను నిన్ను ప్రేమిస్తున్నా అన్న విషయం నీకు కూడా తెలుసు కదా భూమి, నాకు కాకపోతే ఒకే ఒక్క అడ్డు ఉంది, నువ్వు శరత్చంద్ర కూతురు అన్న అడ్డు అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఇక భూమి వెంటనే పరిగెత్తుకుంటూ గగన్ దగ్గరకు వెళ్ళి గగన్ని హగ్ చేసుకొని, మీలా ఇంత గొప్పగా ప్రేమించేవాడు దొరకటం నా అదృష్టం అండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. నేనే అదృష్టవంతునో దురదృష్టవంతునో నాకు అర్థం కావట్లేదు భూమి అని గగన్ అంటాడు. అదేంటండి అలా మాట్లాడుతున్నారు అని భూమి అంటూ ఉంటుంది. చెప్పాను కదా భూమి, శరత్చంద్ర కూతురు అని తెలిస్తే నా మనసు ఒప్పుకోవట్లేదు అని చెప్పి గగన్ అంటాడు. త్వరలోనే మా నాన్నకు మీకు మధ్య ఉన్న విభేదాలన్నీ తొలగిపోతాయిలేండి, ఆ రోజు నన్ను మీరు తప్పకుండా మీ ప్రేమించిన అమ్మాయిగా అంగీకరిస్తారులేండి అని చెప్పి భూమి అంటుంది. శరత్చంద్ర మీద శత్రుత్వం తగ్గేది లేదు, జీవితాంతం ఈ పగ ప్రతీకారాలు నడుస్తూనే ఉంటాయి అని గగన్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే అపూర్వ, నక్షత్ర, గోరింటాకు ముగ్గురు కూడా భూమి గగన్ల దగ్గరకు వస్తారు. ఏంటమ్మా బయట కలుసుకొని రాసలీలలు నడుపుతుంటే మీడియా పట్టుకుందని చెప్పి ఇప్పుడు ఏకంగా ఇంటి ముందే మీ రాసలీలలు మొదలు పెట్టారా? ఇది పరువుగల్ల ఆడవాళ్ళు ఉండే ఇల్లు. ఈ భూమి లాంటి తెగిడిసిన వాళ్ళు ఈ ఇంట్లో ఉండకూడదు, కానీ మా కర్మ ఏం చేస్తాం అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఏయ్ అపూర్వ, భూమిని అలా మాట్లాడావంటే చంపేస్తాను అని చెప్పి గగన్ అంటాడు. ఆ నువ్వు చంపుతుంటే మేము చూస్తూ ఊరుకుంటామా అని చెప్పి అపూర్వ అంటుంది. ఊరుకోకపోతే ఏం చేస్తావే? నీ భర్తను ఎవరో చంపాలని చూశారు, ఏం చేశాడు నీ భర్త అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అపూర్వ గారు, మీరు అపార్థం చేసుకున్నారు. నేను గగన్ గారు మాట్లాడుకోవడం కోసమే ఇంటి బయటకు వచ్చాము అని చెప్పి భూమి చెప్తుంది. అపూర్వకు ఎప్పుడూ అపార్థం చేసుకోవడమే తెలుసులేమ్మా, ఇలాంటి వాళ్ళు ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉండటం మంచిది అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. కేపీ అని చెప్పి అపూర్వ గట్టిగా అరుస్తుంది. ఆ చెప్పండి అపూర్వ గారు, మీరు అరిస్తే భయపడపోయే వాళ్ళు ఎవరూ లేరు అని కృష్ణప్రసాద్ అంటాడు. అమ్మ భూమి, నువ్వు లోపలికి వెళ్ళు, వాడు కూడా వెళ్ళిపోతాడు అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తాడు. ఇక భూమి గగన్ వైపు చూసుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. ఏయ్ అపూర్వ, భూమి జోలికి వస్తే ఏం జరుగుతుందో నీకు తెలుసు కదా, భూమిని ఏమైనా అన్నావనుకో ఊరుకోను అని చెప్పి గగన్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక గగన్ ఇంటికి వెళ్ళగానే శారద, నానా ఎక్కడి నుంచి వస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. భూమి కలవాలని చెప్పిందమ్మా, అందుకే వెళ్ళాను అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. భూమితో పెళ్లి విషయం మాట్లాడావా గగన్ అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. మాట్లాడలేదమ్మా అని చెప్పి గగన్ చెప్తాడు. అదేంటి గగన్, భూమితో పెళ్లి గురించి మాట్లాడుండాల్సింది అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. భూమి నిర్ణయం ఏంటో రేపు తెలుస్తుందిలేమ్మా అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. రేపు తెలుస్తుందా, ఎలా నానా అని శారద అడుగుతూ ఉంటుంది. అన్నీ రేపు ఉదయం తెలుస్తాయిలేమ్మా అని చెప్పి గగన్ చెప్తూ ఉంటే, సరే నాన్న భోజనం చేద్దుగానరా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. వద్దమ్మా ఆకలిగా లేదు అని చెప్పి గగన్ తన రూమ్కి వెళ్ళిపోతాడు. భూమి, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ఇప్పుడు ప్రస్తుతం నేను శరత్చంద్ర గురించి ఆలోచించదలుచుకోలేదు, నీ గురించి మాత్రమే ఆలోచించాలని నిర్ణయం తీసుకున్నాను అని గగన్ మనసులో అనుకుంటాడు. ఇక మరోవైపు అపూర్వ కూడా ఆ గగన్ గాడు డైరెక్ట్గా ఇంటికే వచ్చాడు, వాడి అంతు తేల్చాల్సిందే, వాడికి ఈ భూమికి పట్టపగ్గాలు లేకుండా పోయాయి, వీళ్ళిద్దరి సంగతి చూడాల్సిందే అని చెప్పి నక్షత్ర గోరింటాకుతో అంటూ ఉంటుంది. ఇక మార్నింగ్ అవుతుంది. గగన్ వాళ్ళ ఇంటికి మీడియా వాళ్ళు వస్తారు. గగన్ మీడియాతో మాట్లాడుతుందంతా కూడా టీవీలో టెలికాస్ట్ అవుతూ ఉంటుంది. అపూర్వ ఇదంతా కూడా చూస్తూ ఉంటుంది. భూమి భూమి అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇదేంటి అపూర్వ పిన్ని ఇంతలా అరుస్తుంది అని భూమి మెల్లగా శరత్చంద్ర రూమ్లో నుంచి బయటికి వస్తూ ఉంటుంది. భూమి వెనకే కృష్ణప్రసాద్, మీరా కూడా వస్తూ ఉంటారు. ఏంటి పిన్ని అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. రండి మేడం రండి, మీకోసమే వెయిటింగ్ అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఏమైందో చెప్పండి పిన్ని అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. టీవీలో వస్తున్న న్యూస్ చూడు తల్లి అని చెప్పి అపూర్వ టీవీలో వస్తున్న న్యూస్ని భూమికి చూపిస్తుంది. ఆ న్యూస్లో గగన్ మీడియాతో ఇలా మాట్లాడుతూ ఉంటాడు. ఒక అబ్బాయి అమ్మాయి ఒక చోట ఉన్నారంటే వాళ్ళిద్దరి మధ్య ఏదో జరిగిపోయిందని మీడియా అందరి ముందు అలా ప్రచారం చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటున్నాను. మీడియా ప్రచారం చేసింది కాబట్టి నేను ఇప్పుడు ఆ భూమిని పెళ్లి చేసుకోవాలా? తను నా బద్ద శత్రువు శరత్చంద్ర కూతురు కదా, తన్ని నేను ఎలా పెళ్లి చేసుకుంటాను?
అని అంటానని అనుకుంటున్నారా? మా మధ్యన ఉన్న స్నేహధర్మంతో ఇప్పుడు మీ అందరి ముందు ఒక అనౌన్స్మెంట్ ఇస్తున్నాను. భూమిని అతి త్వరలోనే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని గగన్ మీడియా ముందు చెప్తూ ఉంటాడు. అది విని కృష్ణప్రసాద్ క్లాప్స్ కొడుతూ ఉంటే భూమి సంతోషపడుతూ ఉంటుంది. అపూర్వ, నక్షత్ర షాక్లో ఉంటారు. ఏంటి అపూర్వ గారు, పోయిన పరువు తిరిగి మళ్ళీ ఇంటికే భద్రంగా వస్తున్నట్టేనా అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక అపూర్వ కృష్ణప్రసాద్ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. అమ్మ భూమి, గగన్ నిన్ను పెళ్లి చేసుకుంటానని మీడియా ముందు అనౌన్స్ చేశాడు. తప్పకుండా మీ ఇద్దరి పెళ్లి జరుగుతుంది అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. అవును మావయ్య, నన్ను ఆశీర్వదించండి అని భూమి కృష్ణప్రసాద్ కాళ్ళ మీద పడుతుంది. చల్లగా ఉండమ్మా అని కృష్ణప్రసాద్ దీవిస్తాడు. ఇక తరువాత, సార్ మీరు భూమిని పెళ్లి చేసుకుంటానని అనౌన్స్ చేశారు, పెళ్లి ముహూర్తం ఖాయమైపోయిందా అని చెప్పి మీడియా వాళ్ళు అడుగుతూ ఉంటారు. ఈరోజే పంతులు గారిని పిలిపించి ముహూర్తం గురించి కూడా మాట్లాడతాము అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. సార్ మీ పెళ్లిని తప్పకుండా మా ఛానల్లో టెలికాస్ట్ చేస్తాము అని మీడియా వాళ్ళు అడుగుతూ ఉంటే ష్యూర్ అని చెప్పి గగన్ అంటాడు. ఇక మేము బయలుదేరుతాం సార్ అని మీడియా వాళ్ళు చెప్పడంతో సరే అని గగన్ అంటాడు. ఇక గగన్ ఇంట్లోకి వెళ్ళగానే, నానా గగన్ చాలా మంచి పని చేశావు. ఎవరి ముందైతే భూమికి అవమానం జరిగిందో అదే జనం ముందు భూమి గౌరవాన్ని మర్యాదని కాపాడావు అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. మరి భూమి నిర్ణయం ఏంటో ఎలా తెలుస్తుంది అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. భూమి నిర్ణయం చెప్పడానికి ఈ ఇంటికి రావటం, ఫోన్ చేయటం తప్పకుండా చేస్తుందమ్మా అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే శారద ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. శారద ఫోన్ చూసుకుని భూమే ఫోన్ చేస్తుంది గగన్ అని చెప్పి చెప్తూ ఉంటుంది. లిఫ్ట్ చేసి మాట్లాడమ్మా అని చెప్పి గగన్ అంటాడు. ఇక శారద ఫోన్ లిఫ్ట్ చేయగానే, అత్తయ్య ఏం చేస్తున్నారు అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా, ఇప్పుడే గగన్ మీడియాతో మాట్లాడాడు కదా, ఇప్పుడే మీడియా వాళ్ళు వెళ్ళిపోయారు. నీ నిర్ణయం ఏంటో చెప్పు భూమి. గగన్ నీ మెడలో తాళి కట్టడానికి సిద్ధంగా ఉన్నావు, కట్టించుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా అని శారద అడుగుతూ ఉంటుంది. ఆయన ఆ మాట ఎప్పుడు అంటారా అని ఎదురు చూస్తున్నాను అత్తయ్య అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఆ మాట విని పూర్ణి, శారద, గగన్ సంతోషపడుతూ ఉంటారు. సరే భూమి, పంతులు గారికి ఫోన్ చేసి మంచి ముహూర్తం కనుక్కుంటాను అని చెప్పి శారద చెప్తూ ఉంటే సరే అత్తయ్య అని చెప్పి భూమి చెప్తుంది. సరే అమ్మా ఉంటాను అని చెప్పి శారద ఫోన్ కట్ చేస్తుంది. ఒరే గగన్, భూమి కూడా పెళ్లికి ఒప్పుకుందిరా అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. భూమి ఒప్పుకుంటుంది, భూమి నిర్ణయం ఏంటో ఈరోజు తెలుస్తుందని చెప్పాను కదమ్మా అని చెప్పి గగన్ అంటాడు. సరే నాన్న, ఇప్పుడే పంతులు గారికి ఫోన్ చేసి ముహూర్తం గురించి కనుక్కుంటాను అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. సరే అమ్మా అని చెప్పి గగన్ అంటాడు. ఇక శారద పంతులు గారికి ఫోన్ చేసి మాట్లాడి మళ్ళీ గగన్ దగ్గరకు వచ్చి, నాన్న గగన్, ఈ నెల 20వ తారీఖు చాలా బాగుందంట, నీకు భూమికి ఆ రోజు పెళ్లి జరిపిస్తే మీరిద్దరం కలకాలం సంతోషంగా ఉంటారంట పంతులు గారు చెప్పారు. మంగళ స్నానాలకు ఈరోజు మంచిగా ఉందంట, ఏర్పాటు చేసుకోమని చెప్పారు అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. మంగళ స్నానాల భూమి అక్కడ ఉంది, భూమికి మంగళ స్నానం ఎవరు చేపిస్తారమ్మా అని చెప్పి గగన్ అంటాడు. భూమిని ఇక్కడికి రమ్మని ఫోన్ చేద్దాం గగన్ అని శారద చెప్తుంది. సరేమ్మా అని చెప్పి గగన్ అంటాడు. ఇక శారద భూమికి ఫోన్ చేసి, భూమి పంతులు గారితో పెళ్లి ముహూర్తం గురించి మాట్లాడాను, ఈరోజు చాలా బాగుంది, మంగళ స్నానాలకు ఏర్పాటు చేసుకోమన్నారు, మంగళ స్నానాలు చేపిస్తాం, ఇక్కడికి వస్తావమ్మా అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. నేను అక్కడికి రానా అత్తయ్య అని భూమి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, ఇక్కడికి వస్తే నీకు గగన్కి కలిపి మంగళ స్నానాలు చేపిస్తాం అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. సరే అత్తయ్య, తప్పకుండా వస్తాను అని చెప్పి భూమి అంటుంది. అలాగే ఆ ఇంట్లో వాళ్ళందరినీ కూడా రమ్మని చెప్పమ్మా అని చెప్పి శారద చెప్తూ ఉంటే, సరే అత్తయ్య చెప్తాను అని చెప్పి భూమి ఫోన్ కట్ చేస్తుంది. ఇక భూమి సంతోషంగా మాయ మాయ అని చెప్పి హాల్లోకి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. భూమి మాట విని అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఏంటమ్మా భూమి అంత సంతోషంగా ఉన్నావు అని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. ఈరోజు ముహూర్తం బాగుందంట, పంతులు గారు మంగళ స్నానాలకి ఏర్పాటు చేసుకోమన్నారంట. శారద అత్తయ్య ఫోన్ చేసింది, నన్ను మంగళ స్నానాలకి అక్కడికే రమ్మని చెప్పింది అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఇంకెందుకమ్మా ఆలస్యం, అయితే వెళ్ళు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. మీ అందరినీ కూడా రమ్మని శారద అత్తయ్య చెప్పింది అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఈ ఇంట్లో వాళ్ళు ఆ ఇంట్లో అడుగు పెట్టరని నీకు తెలీదా భూమి అని అపూర్వ అంటుంది. నక్షత్ర కోసం ఒకప్పుడు శారద గారి కాళ్ళ దగ్గరకు వెళ్ళారు కదా, మర్చిపోయారా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. అప్పుడు వేరు ఇప్పుడు వేరు అని చెప్పి అపూర్వ అంటుంది. అమ్మ భూమి, వీళ్ళ సంగతి నీకు అనవసరం, నువ్వు వెళ్ళు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. ఇక భూమి చాలా సంతోషంగా గగన్ ఇంటికి వెళ్తుంది. గగన్ ఇంటి దగ్గర మంగళ స్నానాల కోసం అన్ని ఏర్పాట్లు చేస్తారు. అమ్మ భూమి వచ్చావా, వాళ్ళెవరూ రాలేదా అని శారద అడుగుతూ ఉంటుంది. రాలేదత్తయ్య అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. రామ్మ భూమి, నీకు గగన్కి మంగళ స్నానాలు చేపిస్తాము, ముత్తైదులు కూడా వస్తున్నారు అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఇక భూమి గగన్ను తీసుకెళ్లి మంగళ స్నానాలకు కూర్చోబెడుతుంది. భూమి గగన్ ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.